భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ద విరమణ శాంతి చర్చలకు స్వాగతం పలుకుతా ఉన్నాం ఇది ఒక విధంగా ఎప్పుడైనా స్వా యుద్ధం అనేది మానవాళ్ళకి వ్యతిరేకమైంది అంటే టెరరిస్ట్ ఇంకా ప్రమాదకారి అందులో టెర్రిస్టు అంతర్జానికి కావాల్సి ఏర్పాటు చేయాల్సిందే అది రేపు డిస్కషన్ డిస్కషన్లో కూడా పాకిస్తాన్ భారతదేశ మధ్య చర్చల్లో కూడా ఎవరైతే పహల్గామ్ లో దాడికి ప్లాన్ చేశారో ఆ టెరరిస్ట్ వెనక్కి తీసుకురావాలా ఎందుకంటే గతంలో బాంబేలో హోటల్ పైన దాడి చేసిన టెర్రీస్ట్ ఎన్నికి తీసుకొచ్చారు కదా అదే పద్ధతిలో వీళ్ళని కూడా టెర్రరిస్ట్ కూడా ఎన్నికి తీసుకోవాల్సిన అవసరం ఉంది దాన్ని బయట తీసుకొచ్చిన పట్టాల ఇంకోటి ఇప్పుడు ఛాన్సెస్ కొనసాగిస్తున్నాయి కదా మరి ఒకప్పుడు నేను చెప్పిన దాన్ని నాకు నారాయణ పాకిస్తాన్ పంపించాలని చెప్పేసి కొంతమంది బీజేపీ నాయకులు అవాక చాగారు ఇప్పుడేమంటారు మోడీ పంపించాల పాకిస్తాన్కి అనేక మందిని చనిపోయారు ఇరవై ఆరు మంది చనిపోయారు కుక్క పసాల్ని పెండి చేయడం జరిగిపోయింది అంత బాధకుండా వాళ్ళకంత కంపల్సరేషన్ ఎవరు ఇస్తారు వాటిపైన ఎవరు బాధ్యం మరి అవన్నీ లేకుండా ఎందుకు ఫిషరీస్ ఫైర్ అయ్యారు ఎందుకు పిఓకి ఎందుకు ఆక్రమించుకు చేశారు ఇవన్నీ చూసినప్పుడు మీరు గా భారతదేశం అడ్డం పెట్టుకొని చేసే వ్యాపారం తప్పి కూడా నాకేం కనపడలేదు సిన్సియర్గా మేము మేము టెర్రీస్ దాడి చేయమని చెప్పిన దానికి మమ్మల్ని అపార్థం చేసుకుంటారా అది నేను తీవ్రంగా నిరసిస్తా ఉన్నాం ఈ శాంతి చర్చను స్వాగతిస్తా ఉన్నాం